Babbu అని బండి మనకైతే దొరికింది అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి బండి ఏడుంది, ఆడికైతే మనకు ఒక ఫోన్ వచ్చింది, ఆడికైతే మనం పోతున్నాము. పోనీ జల్దీ పోనీ.
ఎటున్నాడు?
అటే అటే nine seventy seven.
Nine seventy seven అంట pillar number. Nine seven nine seventy nine ముందర
అగో ఉన్నాడా అన్న?
ఏడుంది బండి? ఏడుంది? ఏడా
ఎక్కడానా? ఇక్కడ లెఫ్ట్లో పోనీ పోనీ, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అంట.
ఏడా నీకు ఏడా కనిపించింది?
ఇదే గలీలా సీదా
ఆహా నిజమా? పద. హలో బ్రో, నీకు కనిపించిందా లేదా?
ఏదన్నా కనిపించిందా?
కనిపించిందా లేదా మీకు?
నా చూపెడతా.
ఏంది ఏం దేం వీడియో ఉందా?
ఉంది.
ఒకసారి చూపి.
అదేనా?
బెనర్ ఇదే, ఇదే మనదే బండి. ఎటు పోయారు?
చూపి వీడియో వీడియో.
ఇదో
అరే అవునా?
ఉంటే ఈ ఏరియాలోనే ఉంటుంది. ఆపు ఆపు ఒకసారి, ఆపు ఒకసారి, ఆపు ఒకసారి, ఆపు
నా ఇక్కడ ఏ గల?
ఆగు ఒకసారి. సో గైస్ ఇక్కడ దాకా వచ్చింది.
సో గైస్ ఫైనల్ అయితే babbu అని బండి మనకైతే దొరికింది అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి బండి ఏడుంది, ఆడికైతే మనకు ఒక ఫోన్ వచ్చింది, ఆడికైతే మనం పోతున్నాము. ఆడికి పోయిన తర్వాత ఏం జరిగింది ఏంది అనేది కూడా నేను మీ అందరికి చెప్తా. ఇప్పుడు ప్రెసెంట్ అయితే బెనర్కి అయితే నేను ఫోన్ చేసి చెప్పిన, babbu వాళ్ళు వీళ్ళంతా ఇంట్లోనే ఉన్నారు, వీళ్ళు ఫోన్ ఎత్తుతలేరు. సో ప్రెసెంట్ అయితే నేనైతే పోతా. సో ఆడ పోయిన తర్వాత ఏం జరిగింది ఏంది అనేది మొత్తం నేనైతే రికార్డ్ చేస్తా. సో గైస్ యాప్ వాడు babbu వాడు బండి చూసి అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతాడు. సో ఇప్పుడు ఆడ పోయిన తర్వాత వాడు ఓడు ఓన్ పట్టుకురు ఏంది అని అంతా ఇందాక కొంచెం ముందే నాకు వచ్చింది ఫోన్. ఎంబటే ఏం జరిగిందంటే ఇట్లా నా మీ బండి కనిపించింది అది ఇది అనగానే నేను ఎంబటే పోవడం అనేది స్టార్ట్ చేస్తున్నా. సో ఆడ పోయినాక ఎమర్జెన్సీకి అయితే ఇప్పుడు ప్రెజెంట్ అయితే వీడియో తీస్తున్నా. ఆడ పోయినాక ఏం జరుగుతుంది ఏంది అనేది మీ అందరికి చెప్తా.
లైట్ వస్తుందా చూడు ముందట? వస్తుందా? దా వచ్చేదా. సో గైస్ గోప్రో అయితే పెట్టుకొని పోతున్నా, బండి మీద పోతున్నా అనమాట. ఈ బెనర్ గాడు వచ్చేస్తాడు. బౌన్స్ బౌన్స్ కూడా తీసుకో, బౌన్స్ బండిది, బౌన్స్ బండిది. సో babbu అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాడు. నాకు తెలుసు బండి దొరుకుతుందని, ఎందుకంటే అట్లాంటి బండి ఏడా లేదు. అండ్ ఇది వచ్చేసి మనకి హైదరాబాద్లో ఉన్నది ఇది ఒక్కటే బండి అనమాట. ఎందుకంటే ఎవరు అంత మూడు లక్షలు చిల్లర పెట్టి ఎవరు కొనరు. దమ్దమ్ అవుతుంది.
ఏం చేస్తారు?
ఏమైందన్న? ఎడిగిపోతున్నావు ఎడిగిపోతున్నావు ఏడా?
babbu అని బండి దొరికిందంట. మీరు ఇప్పుడు ఏమైనా పని ఉందా మీకు?
ఏమి లేదు, నడువు.
నాతో అవును, బెనర్ గాడు వస్తాడు.
మొన్న రాత్రి పెట్టిన వీడియో అదేనా పోయిందని?
మొన్న రాత్రి నువ్వు అదే టైంకి లేట్ వచ్చినావు, రాత్రికి వచ్చినావు నువ్వు.
అరే నాకు తెలియదా నా, లేకపోతే నువ్వు నేను ఆల్రెడీ.
ఆహా, నువ్వు ఒక ఐదు నిమిషాలు ముందు వస్తే బండి కనిపించేది, అర్థమైందా?
అవు.
నువ్వు వాడు పెట్టేసిన ఒక పది నిమిషాలకి నువ్వు వచ్చినావు. వీడు ఏమైంది ఇంకా ఇంత లేట్ చేస్తాడు? బండి బండి తిప్పు, బండి తిప్పు,
వస్తున్నా, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తావేంది? బండి మీద వస్తున్నా.
నడు నడు, బండి తిప్పు జల్ది.
ఏమైంది మాట్లాడు. అసలు ఏడా కనిపిస్తుంది అంటున్నా బండి?
ఆప్సి కూడా ఆప్సి కూడా.
మళ్ళీ అప్పుడే పట్టుకోమని చెప్పొద్దా?
ఆహా, మనోడు ఫోన్ చేసిండు, మనం ఒక నంబర్ పెట్టినాం కదా, ఆ నంబర్ చూసి ఫోన్ చేసిండు.
అచ్చా, అంటే ఇప్పుడు ఆడ బండి ఉందంటనా లేదంటనా?
కూడా వస్తారా?
ఇప్పుడు ఆడ
ఉందంట బండి. నేను అన్నీ ఏం అడగలే, భయ్ మీ ఆప్కి గాడి మీ బండి కనిపించింది ఆవు అని చెప్తాడు.
అచ్చా, ఈ అమ్మ ఈ బండ్లు దొంగతనం చేసి పని అయిందో అన్న అర్థమే కాదు అసలు.
జల్దీ రావా,
అది వస్తారా ఇంకా?
జల్దీ రావా,
రమ్మని రమ్మని జల్దీ రమ్మని, మళ్ళీ ఆడ వెళ్ళిపోవాలా ఉంటా ఒకవేళ.
జల్దీ రా.
అసలు ఇవాళ రేపు కెమెరాలో పెట్టుకొని కూడా ఎట్లా దొంగతనాలు చేస్తారేమో అసలు అర్థమవుతలేదు. మొన్న మా డాడీ బండి కూడా ఇట్లనే కొట్టేసారు.
నడు పోనీ, జల్దీ పోనీ.
కాదా నా డౌట్ ఏం తెలుసా, ఇప్పుడు ఆ దొంగ ఉన్నాడా లేక పోతుండా ఏడనా అని అడుగుతున్నా.
నాకు తెలియదు, నీ బండి కనిపించింది రాబోయా అంటే నేను పోతున్నా.
అరే రే రే అమ్మా ఇదేం పర్సన్ అన్నా, ఇట్లా కొడతాను జల్దీ వెళ్ళిపోవచ్చు.
అరే ఇట్లా ఇట్లా కొట్టు, ఇట్లా
ఇట్లా ఇట్లా ఇట్లా జల్దీ రాచ్చు, ఇట్లా పోవచ్చు జల్దీ పోవచ్చు. మళ్ళీ అట్లా పోయి యూటర్న్ తీసుకొని రావాలి అంతా. అరే రే రే ఆడికి ఇట్లా దొరికినంటే డేంజర్ ఉంటుంది వానికి, డైరెక్ట్ డైరెక్ట్ పోలీస్ స్టేషన్ ఆడు. చిన్న పిల్లోని బండి అని కూడా చూడకుండా చిన్న బండి కూడా దొంగతనం చేసేసారు. వస్తారా ఇది వస్తారా ఇంకా?
వస్తారు వస్తారు వస్తారు,
జల్దీ రమ్మను.
జల్దీ రా జల్దీ రా.
ఈ రాత్రి ఈడ తిరుగుతున్నా నాడు బండి వేసుకొని.
నాకు
ఈ రాత్రి ఈడ తిరుగుతున్నా.
నాకు నాకు అందరు గుర్తుపడతారు. హెల్మెట్ ఇచ్చేసి హెల్మెట్. వీళ్ళు ఏడున్నారు ఇంకా? వీళ్ళకి చెప్పేసి మనం వెళ్ళిపోదాం. ఆగు నడు, అప్సి కూడా చౌరస్తా దగ్గర పోని, నువ్వు పోని, మనం వెళ్ళిపోదాం నడు. అప్సి కూడా గైస్ బండి అయితే ఆడ మనకి దొరికిపోతే హైలైట్ అనమాట. సో బండి అయితే కనిపించిందనే ఫోన్ వచ్చింది మనకి. ఈయనే ఆపు, వాళ్ళకి ఫోన్ చేద్దాం. ఆగా ఈయనే ఆపు, ఈయనే అప్సి కూడా చౌరస్తా అన్నాడు. ఈయనే ఆపు, అప్సి కూడా చౌరస్తా అన్నాడు.
జల్దీ ఫోన్ జల్దీ ఫోన్.
చేస్తున్నా.
ఆడు దొరికిండు అనుకో దొంగ, డేంజర్ ఉంటుంది అనుకో అనుకో.
హలో ఇప్పుడు ఏడా brother? Nine seventy seven ముందట అనుకుంటా.
లే nine eighty three nine eighty two అటే అటే nine seventy seven.
ఎటు ఎటు Nine seventy seven అంట pillar number. Nine eighty one nine nine seven nine seventy nine ముందర.
వాడు ఉన్నాడు కదా
ఏడుంది బండి? ఏడుంది? ఏడా
ఎడానా
ఏడా?
పోనీ పోనీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంట.
ఆగా ఆగా ఆగా, నడు నడు, పోని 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 నడు. నీకు ఏడా కనిపించింది?
ఇదే గలీలా
ఆహా నిజమా? పద. హలో బ్రో, నీకు కనిపించిందా లేదా?
ఏదను కనిపించిందా?
కనిపించిందా లేదా మీకు?
నాకు చూపెడతా
ఏంది ఏం వీడియో ఉందా?
ఉంది.
ఒకసారి చూపి.
అగో ఇట్లా ఇట్లా ఇదే బండి.
ఏడుంది?
ఇగో
బ్లర్ ఉంది కదా మొత్తం.
అదేనా?
బెనర్ ఇదే, ఇదే మనదే బండి, మన బండి ఇది. ఎటు పోయారు?
చూపి వీడియో వీడియో.
ఇగో
అరే అవునా,
ఏడో పోయిండు
రా చూపెడతానా?
ఏడానా ఈ గల్లీ?
ఎటు?
ఇటు ఇటు నేను ట్రై చేసినా నా దొరకలేడు, ఆడు పారిపోయినాడు.
ఆహా మీరు పట్టుకోలేవా అందుకే?
చూపెడతాను
ఎటు?
నువ్వు మొత్తం వీడియో తీయాలి, మొత్తం వీడియో తీయలేదా?
రండి. ఏది ఏ రాలేదా? నేను సింగిల్ ఉన్నా, ఇబ్బంది అయింది.
అరే ఆడు కూడా
అరే నువ్వు అప్పుడే పట్టుకోద్దా అన్నా నువ్వు?
నేను చూపెడతానా రా అన్న, ముంగట రా చూపెడతా.
దా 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 నడు నడు. ఆహా మా ఇంటి దాకా ఫాలో అయినా అయినావా?
నేను చూపెడుతున్నా రా కూర్చో.
నేను ఈ బండి ఎక్కుతాను, ఆ బండి మీద రా.
అరే ఆడు ఎక్కువ
అరే ఈ బండి, ఆహా నువ్వు పట్టుకోద్దా?
నేను ట్రై చేసినా నేను ట్రై చేసినా దొరకలేడు.
మీరేడు ఉంటారు?
ఇక్కడ నాకరన్నా
నాచారమా? ఆహా మన ఇంట్లో ఇంటి ఇంటి దాకా అయినా ఫాలో చేసినావా నువ్వు?
ఫాలో చేసినా నా ఇల్లు తెలియదు కానీ వాడిని రూట్ తెలుసుకోవాలి.
అక్కడ దాకా చూసిండంట మనోడు. babbu అందే బండి అది, నువ్వు మొత్తం వీడియో తీసేడుతుండే. సో గైస్ babbu అది babbu బండి. అండ్ బండి అయితే ఫైనల్లీ మనకు దొరికినట్టే అనుకోరిగా. ఆహా నువ్వు ఇప్పుడు ఆయన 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 మొత్తం ఆయన ఇంటి దాకా పోయినావా, ఇక్కడ దాకా పోయినావు నువ్వు?
అన్నా నేను చూపెడతాను, ఏడు వరకు చూసిన లాస్ట్ ఏడు వరకు చూసి చూపెడతా. నేను ఏడు వరకు పోయినాను సరేనా?
బండి ఎక్కడ దాకా పోయింది మొత్తం చూపిస్తాడంట. బండి ఎక్కడ దాకా పోయింది మొత్తం చూపిస్తా అంటుండు. సో గైస్ ఫైనల్ అయితే ఇక బండి దొరికిపోయింది అన్నట్టే. ఇక babbu వాడు రేపు ఖుషి ఖుషి అయిపోతాడు. ఏమైంది రాంగ్ రూట్ కొడుతున్నావు?
ఇక్కడ ఇక్కడనే పోయినా నాడు
ఏమో ముందట అంట, ముందట ముందట. సో గైస్ బండి అయితే దొరికిపోవాలా. ఎక్కడ వరకు పోయినా? రైట్ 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 అంట. వాళ్ళు వచ్చిరా ఇంకా చూడు. సో గైస్ ఆహా ఇల్లు ఇల్లు చూసినావా?
కనిపించలేదన్నా, ఏడు వరకు చూసినావు
ఎవరు పోతురుగా, పోనీ పోనీ. ఓ
అన్న, ఏడు వరకు చూసినావు.
ఇక్కడ వరకా?
ఇట్లా ఇట్లా వెళ్ళిపోయినాడు చక్కగా రోడ్డు మొత్తం ఇటు ఇటు వెళ్ళిపోయినాడు.
రోడ్ ఎండా? ఏడ వరకు ఉంది రోడ్డు?
ఏడు వరకు అన్న, ఏడు వరకు కనిపించిన నాడు.
ఏమైంది?
ఇట్లా రైడ్ తీసుకొని వెళ్ళిపోయింది. ఇట్లా బండి ఓ రోడ్డు వీడు మొత్తం నేను ట్రై చేసిన వెళ్ళడానికి.
సో గైస్ వాడు ఇక్కడ దాకా వచ్చిందా? ఆవు చూద్దాం. సో గైస్ ఇక్కడ వరకు వచ్చిందంట.
మన బండి మన వెహికల్ మన వెహికల్ ఇటు వరకు మధ్యలో వచ్చి ఆగిపోయింది. ఆడేం బగాయించుకుంటూ వెళ్ళిపోయినాడు, ఆగలే ఆడు.
ఏమైంది?
రాలేదా మళ్ళా వాళ్ళ వెనకాల?
నేను ఈటి వరకు వచ్చినా నా బండి తీసుకొని, ఆడేమో బగాయించిపోయినా బండి వెళ్ళిపోయింది. మన చిన్న బండి కదా, మనది రాలేదు, ఇక్కడనే ఇరిగిపోయింది బండి. ఆ బండి వెళ్ళిపోయింది అది.
నువ్వు జర్రా ఆయన నువ్వు బండి ఆపి
కొంచెం నడుచుకుంటూ అయినా పోయింది.
అయితే ఆడు కావాలని ఇటు పట్టుకొచ్చినా ఆయన ఫాలో
నువ్వు మొత్తం అది డెడ్ ఎండా ఇంకా ఏమైనా ఉందా?
ఏ ఉందన్న, ఆను తొవ్వ ఉంది, ఆడ నుంచి ఆను తొవ్వ ఉంది,
ఏడ వరకు? ఆహా, వేరే రూట్ ఏమి లేదా మనకు?
వేరే రూట్ ఉన్నది, ఈ రూట్ ఉన్నది.
ఆ రూట్ పోదాం దా. నేను అట్లా అట్లా వచ్చేసా, ఆడ పికప్ అటు అక్కడ పికప్ చేసుకోవచ్చా మీరు?
ఆయన పికప్ చేసుకుంటాం మిమ్మల్ని. తీసుకుంటాను.
నువ్వు ఇది పెట్టుకోరా.
ఏ దా పోదాం దా అన్న, చూద్దాం దా, ఎంతకన్నా మంచిది.
మీరు అట్లా వచ్చారు, మీరు ఇద్దరు అట్లా వచ్చారు, ఇది తీసుకో, నేను ఇట్లా వస్తా.
నువ్వు ఏం ఆగం ఆగు.
నువ్వు ఒక పని చేయి, ఆగం కాదు, ఆ బండి మిస్ అయితే కష్టం కదా.
అరే ఏడ పోదా అన్న, దొరుకుతుంది. ఏడ పోతున్నా నా బండి వేసుకుని? అది హైదరాబాద్లో ఒకటే ఒక బండి ఉంది అది.
బండ్లు పోతున్నాయా? వీళ్ళు కూడా ఆగిపోయారు.
ఏమన్నా పది బండ్లు
రోడ్ లేదన్నా? ఆహా లేదు లేదు, రోడ్ లేదు, ఈడ వరకే అంట.
అట్లాంటి పది బండ్లు ఉన్నాయంటే దొరకవు, ఒకటే బండి ఉంది అది.
దొరుకుతా. సో గైస్ ఆ రోడ్డు బాగాలేకేసరికి మనోడు పోలే. నువ్వు డైరెక్ట్ వెళ్ళిపోయేటుండే, బండి పెట్టేసైనా నువ్వు డైరెక్ట్ పట్టుకోడుతుండే, ఎందుకు పట్టుకోలేను?
ఏ భయ భయమని ఆడేమన్నా చేస్తే మళ్ళీ వాడు దొంగ దొంగ అన్నాడు.
ఎవరు వాళ్ళు ఏం చేస్తారు బ్రో? అట్లీస్ట్ నువ్వు ముందటికెళ్ళి ఫేస్ అయినా అది చేస్తే బాగుంటుండే.
ట్రై చేసినా నా బండి ఆగుతలేదు. నా చిన్న బండి అదేమో పెద్ద బండి, అదేమో చిన్న బండి అదేమో పెద్ద బండి. ఆ స్పీడ్ హండ్రెడ్లో కొడుతున్నాడు.
బ్రో ఇక్కడనే ఉంటాడు, ఏడు ఉండడు. ఈడ వరకు వచ్చిందంటే ఏది రూట్ ఏది? అగో వాళ్ళు ఇట్లా వచ్చారు. ఈ ఏరియాలో ఎత్తుకుతే దొరికిపోతారు. మనోడు కొంచెం జర్రా పట్టుకుని అయిపోతుండే.
అదే అప్పుడే పట్టేస్తే అయిపోతుంది. నేను అసలు అరే నువ్వు అప్పుడే పట్టుకోవాలి ఆయననే.
ఇట్లా వెళ్ళిపోయినా ఇట్లా వెళ్ళిపోయినా నాడు
ఇట్లా దారి ఉంది కదా, ఇట్లా దీంట్లోంచి వచ్చిండు.
ఇట్లా వెళ్ళిపోయినాడు.
రైట్ లెఫ్ట్ ఇట్లా దారి ఉందా?
ఇట్లా దారి ఉంది ఇంకా, అది చాలా దూరం వెళ్తుంది.
ఎటు పోతుంది?
చిల్కా నగర్ ఉప్పల్ వెళ్తుంది ఆడ నుంచి.
నడు పోనీదా,
ఈ గల్లీలో కూడా అయితే ఏం లేదా నా బండి.
పోనీ. ఆడ ఇక్కడ లోకల్నే ఉండాలా ఉంటే. ఏం రూట్ వస్తుంది వీడికెళ్ళి? ఏం రూట్ వస్తుంది వీడికెళ్ళి?
ఈ నుంచి చిల్కా నగర్ వెళ్తుంది అన్న, చిల్కా నగర్ చిల్కా నగర్ వెళ్తుంది.
అబ్బా ఈ అపార్ట్మెంట్లు దేనివి ఇవి? మీకు కరెక్ట్ ఏ టైం కనిపించిండు?
ఆ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ థర్టీ వరకు అన్న, twelve thirty
Twelve fifteen twelve thirty. So guys బండి అయితే ఉంటే ఈ ఏరియాలోనే ఉంటుంది. ఆపు ఆపు ఒకసారి ఆపు ఒకసారి ఆపు ఒకసారి ఆపు
నా ఇక్కడ ఏ గల్లా
ఆగు ఒకసారి. లే గ్రీన్ కలర్, ఆహా గ్రీన్ కలర్ బండి అది కాదు. నడు ముందే చూసాం ముందే చూసాం. అది కాదు గ్రీన్ కలర్ బండి కనిపిస్తే ఏందో అది. నడు పోనీ. మనకేం రూ ఈ రూట్ ఏమొస్తుంది?
ఇది
వీడికి లాగు ఈ గల్లీలోనే తిరగాల.
ముంగ కూడా వెళ్తుంది డైరెక్ట్. ఆడ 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 కూడా బండ్లు ఉంటాయి ఆడ.
ఏడ బండ్లు ఉంటాయి?
ఆడ చాలా ఏరియా ఉంది ఆడ, పెద్ద ఏరియా ఇది మొత్తం.
ఇదేం రూటు?
రానా చూపెడతా రానా?
ఇది ఏడికి వస్తా?
ఇటు లెఫ్ట్ వేసుకుని ఆడికి వెళ్తాం అన్న.
ఆయనకు చూపిస్తామా ఒకసారి? ఆగు ఒకసారి ఆపు ఒకసారి ఆపు. ఈ అన్న చూసిన. అరే ఆ ఫోని ఆయనకు ఫుల్ ఫోటో చూపిస్తే
ఏమైనా ఈడ ఆయన
babbu అని బండిది ఫోటో ఉందా నీ దగ్గర?
బండిదా?
भाई हिंदी तेलुगु भाई ये गाड़ी देखे यहाँ पे अब थोड़ी देर पहले ऐसा।
ఏంది తెలుగు अभी आया जी, नहीं नहीं देखा नहीं देखा
हाँ नहीं देखे ऐसा रूट क्या आता हुआ?
नहीं नहीं देखा यहाँ तो नहीं है, यहीं ऐसे
हाँ ये ये गए तो क्या था?
और बस्ती में घुसते
जा जाके టూ టూ త్రీ డేస్ అవుతుంది ఇప్పుడు దాకా కనిపించలే.
ఇటు కూడా వెళ్తుంది రూటు, ఇటు కూడా రూట్ ఉంది.
భయ్ ఐసా రూటే కతేనా?
कट्टे पे हो, रूट नहीं है, वो कट्टा है।
రానా ఉంటారు ఆడ.
ఇప్పుడు ఎడుతానా చీకట్లా?
ఇగో అన్న
మళ్ళీ ఏం చేస్తాం, అయిపోయి కొంచెంసేపే అవుతుంది బండి పోయి కూడా.
అందరు చాలా మంది ఉంటారు ఆడ, బండ్లు ఉంటాయి అది.
దమ్ కొట్టేటోళ్ళు ఉంటారంట లోపల.
ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఈ చీకట్లో ఇంటి దగ్గర ఏదో ఎత్తుకలేమన్నా మంచిగా ఉండదు. రేపు పొద్దున పూట వచ్చి ఎత్తుకితే మంచిగా ఉంటుంది.
పొద్దున్న వద్దామా?
ఎందుకంటే చీకట్లో ఇంటికి ఇంట్లో కాడికి పోయినాం అనుకో మళ్ళీ ఏమన్నా తప్పు.
ఆహా మనం ఏమి ఇంటి దాకా కాదు, మనం తిరుగుదాం అంటే అంటున్నా. వాళ్ళు మీదికైనా పోదాం.
మీదికి పోయి చూద్దాము. ఈ గల్లీ గల్లీలో అంటే మంచిగా.
కూర్చో అన్న.
నువ్వు ఆ బండి పెట్టే, ఇక్కడ పెట్టే. ఈ బండి బండి వస్తుందా?
ఆడ బండి వెళ్తుందా అన్న? కూర్చో అన్న, బండి వస్తుంది అన్న, కూర్చో అన్న.
నాకు
ఏడా?
రా
అరే రే బండి ఎక్కుతుందా? అరే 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 అరే
అరే అన్న నువ్వు వస్తుందా మొత్తం?
ఏడానా అంతా ఎట్లుంది?
అవి అడుగుదాం మన బండి.
ఇప్పుడు ఈ దారి ఎటు పోతుంది? ఇప్పుడు ఈ దారి ఎటు పోతుంది?
ఈ చిలకనగర్ పోతుంది, చిలకనగర్ ఉప్పల్
పొద్దున ఇది పా ఈ పాష్ ఏరియా ఉంది సార్. ఈ ఆడనే ఆడనే ఎత్తుకాల ఎత్తుకుతే. ఇది మా పాష్ ఏరియా ఉంది, ఇక్కడ ఉండదు. సో గైస్ ఇది ఇది ఈ ఏరియా వచ్చేసి ఏంది?
అనా.
ఇది ఏం చిలకనగరా?
ఇది నాచారం రాఘవేంద్ర నగర్, అది చిలకనగర్
సో గైస్ babbu అని బండి ఈ ఏరియాలోనే, ఈ సరౌండింగ్లోనే ఉంది. సో ఎవరికైనా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి.
వైజయంతి వైజయంతి బ్యాక్ సైడ్
రేపు నేను ఈ వీడియో అయితే పెడతాను.
వెతుకుతామా
వెళ్ళిపోదామా? పోదామా ఇంటికి? మనం ఆ రూట్ పోవాలంటే మళ్ళీ ఆడికెళ్ళి పోవాలా? సో గైస్ ఈ ఏరియాలోనే ఉంది బండి. మొత్తం రోడ్ కన్స్ట్రక్షన్సే ఉన్నాయి ఈ ఏరియా మొత్తం. అగో రోడ్ మొత్తం రోడ్ కన్స్ట్రక్షన్.
ఎంత తిరుగుతున్నానా?
ఆహా ఇప్పుడు మనకు రోడ్ వస్తుందా? ఇది ఏం రోడ్ వస్తుంది ఇడికి వెళ్ళిపోతే?
మనము? డైరెక్ట్ నాచారం మెయిన్ రోడ్ వస్తుంది అన్న ఇది.
ఇదా?
ఇద్దరు మన బండి పోయింది కదా ఆ లైన్లో, అదే లైన్ వరకు వస్తుంది డైరెక్ట్.
అన్నీ రోడ్ కన్స్ట్రక్షన్సే ఉన్నాయి.
వీడి వరకు మన బండి వచ్చింది అన్న, ఫాలో అవుతాం.
అరే మనం ఈడ వరకు వచ్చినాము బెనర్ ఈ సరౌండింగ్లోనే ఉంటుంది. వాడు ఈడ దాకా అంటే వాడు ఈ ఇంత స్పెసిఫిక్గా ఇటే వచ్చిండంటే వానికి ఈ రూట్ తెలుసు, ఉంటే ఇటే ఉండాల.
అదే అర్థం.
లే ఈ రూట్ పోయేటోడు ఉంటే వాడు అట్లా స్ట్రైట్ వెళ్ళిపోయేటోడు.
అట్లా వెళ్ళిపోతారు, అట్లా వెళ్ళిపోతారు. అవు
కానీ ఇట్లా వచ్చిండంటే ఇదే రూట్, ఈ ఏరియాలోనే ఉన్నాడు వాడు.
పక్కా దొరుకుతాడా ఎవడో దొరకాలి ఒక్కసారైనా.
సో గైస్ ఈ ఈ రూట్ అనమాట. సో ఈ ఏరియాలోనే ఉంది బండి. సో ఎందుకంటే ఇట్లా పోయిండంట మనోడు. రేపు పొద్దున ఎత్తుకుదామా?
పొద్దున్నే రావాలన్నా ఈ టైంలో ఎత్తుకుతావు.
పొద్దున్న రావాలా ఈ టైంలో మంచిగా ఉండదా?
అరే సన్నీ రా, దొంగ అనుకోగలదా మనం, మనకు దొంగ అనుకోగలదా?
గమ్మున ఇగో పొద్దున వద్దామన్నా.
ఏ మంచి అపార్ట్మెంట్లో వాళ్ళు ఎందుకు చేస్తారు బా? ఇంకో దమ్ కొట్టే బ్యాట్, గంజాయి కొట్టే బ్యాచే చేస్తారు.
మా డాడీ బండి పోయి అట్లాంటి వాళ్ళు దొంగతనం చేశారు. దొంగ దొరికిండు, బండి దొరకలే కానీ తెలుసా మా డాడీ.
అట్లేంది
ఆడు మొత్తం ఇట్లనే అంటారు సేమ్ ఇదే గంజాయి గింజ తాగేటోళ్ళు.
ఏంది బండి ఏమైంది? వాళ్ళ బండి కొడితే చెప్పలే
బండి లేదు, అమ్మేసిండాడు స్క్రాప్లో ఆడు. బండి దొరకలే, దొంగ దొరికినా బండి దొరకలే.
స్క్రాబా మళ్ళా స్క్రాప్లా?
అట్లా అయింది.
ఆడ దొరికినా చాలు కదా బ్రో, ఆడ దొరికినా చాలు.
మొత్తం స్క్రాప్లో అమ్మేసినాక ఏం లాభం?
వాళ్ళని ఏం చేయలేమన్నా, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఉంటారో తెలుసా వాళ్ళు.
మనం ఇచ్చే ట్రీట్మెంట్ మనం చేద్దాం బ్రో. ఫస్ట్ బండి అయితే దొరకకపోయినా ఆడ దొరకాలి కదా.
మనం అట్లా ఇల్లీగల్ యాక్షన్ ఎట్లా తీసుకోమన్నా తీసుకోలేదు, తీసుకోరు.
నా పోదాం నా. దానికి ఒక జీపీఆర్ఎస్ ఉన్నా అయిపోతుండే, హైలైట్ అవుతుండే మనకు జీపీఆర్ఎస్ ఉంటే. వన్ జీపీఆర్ఎస్ ఉంటే వాడు ఏ గల్లీ తిరిగిండు.
నేను అందుకే నా బండి కొన్నా జీపీఎస్.
ఆహా
ఎప్పుడైతే మా నా బండి ఇంటికి వెళ్ళి తీసుకుపోయినావో నాకు అప్పుడే మా డాడీ బండి పోయింది, నువ్వు నా బండి కొట్టేసినావు, నాకు భయం కోసం గమ్మున జీపీఎస్ బుక్ చేసింది, నన్ను బుక్ చేపించినది గమ్మున.
ఆహా నేను ఏమంటున్నా, అదే జీపీఆర్ఎస్ బండికి ఉంటే వాడు ఏడేడా తిరుగుతుండు, అన్నీ దొరుకుతుండే.
అవు ఉంటే దొరికేస్తుండే అన్నీ తెలుసు,
సో గైజ్ వీలైనంత వరకు బండికి అంతగానం పెడతాం, జీపీఆర్ఎస్ పెట్టుకోవాలా బెస్ట్.
అన్ని బండ్లాగా ఉండాలి అసలు. అది ఐదు వేలు ఆరు వేలు ఉంది
ఎంత అది ఎంత బెస్ట్, అందరు పెట్టుకోవాలి. అది బండి ఏడుంది తెలిసిపోతుంది.
అసలు. కంపెనీకి వెళ్ళి ఇస్తే మంచిగా ఉంటుంది అని అన్ని బండ్లు.
కంపెనీ నుంచి ఇవ్వాలా, తాళం ఎట్లా అది అట్లా ఇవ్వాలా. సో babbu గాని బండి ఇటే ఎన్నో ఉంది. సో మనోడు పట్టుకునేమో అనుకున్నా నేను.
నేను అదే అనుకున్నా, అందుకే జల్దీ నాడు జల్దీ నాడు అని చెప్తున్నా నీకు. దొరికిండేమో దొంగ వెళ్ళిపోవాలని భయానికే జల్దీ పోదాం జల్దీ పోదాం అన్న. దొరికేసింది అనుకున్నా బండి అసలు.
లేదు దొరుకుతుంది బండి ఏడవ. సో గైస్ ఈ నాచారం సైడే షేర్. సో గైస్ ఖచ్చితంగా ఎవరికైనా మనకు అనిపిస్తే ఖచ్చితంగా చెప్పండి.
నేను వెళ్ళిపోతాను రిటర్న్.
అటు రూటా మనోడు పోతాడంట. సో నీకేమన్నా కనిపించింది అనుకో మళ్ళీ ఒకసారి చెప్పు.
Okay.
And thank you so much. ఏం చేద్దాం
ఏం చేయలేము ఇక, రేపు పొద్దున్నే వచ్చి ఎత్తుకాల. నేను దొరికేసిందేమో బండి అని చెప్పి ఉరికొచ్చినా అన్న.
పోనీ.
పొద్దున్న ఇదే ఏరియాలో తిరగాలి.
Okay sir, thank you. నేను బండి దొరికింది అనుకున్నా. నేను ఫస్ట్ ఏం చేసినా మనోడు చెప్పలే కదా బండి దొరకలే మనకు, గుట్టిగా మనకి ఇట్లా తిప్పుతురు. ఇప్పుడు గంగు వాళ్ళకి కాచిగూడలో తిప్పిరు, కాచిగూడ అమీర్పేట ఎట్లా తిప్పిరో అట్లా తిప్పుతుండేమో అనుకున్నా నేను.
అదే అవునవును అవునవును.